Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఎట్టకేలకు మనకి సూపర్ 6లోని భాగమైన ఒక పథకానికి బడ్జెట్ కేటాయించడం జరిగిందండి. ఏంటనుకుంటున్నారా? ఆడబిడ్డ నిధి పథకానికి మాట అండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి బడ్జెట్ని ఎంత కేటాయించారు, అది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, దానికి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరికీ ఇస్తారా, అలాగే ఆల్రెడీ పెన్షన్ వస్తూ మళ్ళీ ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవచ్చా, అలాగే ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, ఇంకా 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల్లోపు అన్నారు కదండి, మరి 19 సంవత్సరాలకు పెళ్ళి అవ్వకపోతే ఇస్తారా ఇవ్వరా, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. అదే కాకుండా అసలు మనకి ప్రభుత్వము ఇప్పుడు ఏంటంటే బడ్జెట్ని కేటాయించింది. ఆ కేటాయించిన తర్వాత ఈ విధి విధానాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి ఏంటి కూడా మనం డీటెయిల్గా ఈరోజు తెలుసుకుందాం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో విషయాలు మీ ముందు తీసుకురాగలుగుతామట. సో ఆడబిడ్డ నిధి పథకం, సూపర్ 6 పథకాలు మనకి మేనిఫెస్టోలో ఉన్నది. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ సూపర్ 6 పథకాల్లోని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తుందని మన కూటమి ప్రభుత్వం అన్నమాట. సూపర్ 6 పథకాల అమల్లో భాగంగా మరొక పథకానికి హామీ ఇచ్చి బడ్జెట్ని కేటాయించిన కూటమి ప్రభుత్వము ఈ 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్యలో ఉన్న ఆడబిడ్డలందరికీ కూడా ఆడబిడ్డ నిధి కింద నెలకి 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో నేరుగా అకౌంట్లో వేస్తానని చెప్పడం అయితే జరిగిందండి. అయితే అది ఇప్పటి వరకు కూడా ఎలాంటి దాని గురించి సమాచారం లేదు. కానీ ఇప్పుడైతే కనుక మనకి దీని గురించి ఒక కొత్త సమాచారం అయితే వచ్చిందండి. అదే మనకి ఈ ఆడబిడ్డ నిధి నెల నెల 1500కి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా వెనుకబడిన ఆడవాళ్ళకి అండగా నిలిచి సహాయం చేసేందుకు కానీ నెల నెల 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తామన్నారు కదండి. దానికైతే కనుక బడ్జెట్ని మనకి కేటాయించారన్నమాట అండి. 3,341 కోట్లని బడ్జెట్ని అయితే కనుక దానికి కేటాయించడం జరిగిందన్నమాట. ఇది మంచి విషయమే కదండి. అసలు ఇది ఎప్పుడు అవుతుందా, ఎలా అవుతుందా అని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే నెలకు 1500 రూపాయలు అంటే వాళ్ళకి ఎన్నో రకాల ఖర్చులు కలిసి వస్తాయి కదా, అన్ని ఖర్చులతో పాటు ఇది ఒక మనకి ఆసరాగా ఉంటుంది కదా అని చాలామంది ఆడవాళ్ళు ఎదురు చూస్తున్నారన్నమాట అండి. అయితే ఇది అందరికీ ఇస్తారంటే కనుక అందరికీ కాదండి, ఇంటికి ఒక ఆడబిడ్డకు మాత్రమే ఇస్తారు. ఎలా అంటే కనుక ఒక ఇంట్లోని ఒక ఇద్దరు మహిళలు ఉన్నారు, ఒక మహిళకి ఆసరా పెన్షన్ ఏదో వస్తుంది, లేకపోతే వితంతు పెన్షన్ కానీ, లేకపోతే ఇంకా ఒంటరి మహిళ పెన్షన్ కానీ ఏదో సమ్ పెన్షన్ వస్తుంది. సో మరి ఈ ఆడబిడ్డనిది ఆ మహిళకే ఇస్తారంటే కనుక కాదండి, ఆ మహిళ కాకుండా ఇంకా ఆ ఇంట్లో ఎలిజిబుల్ ఉన్న ఇంకొక మహిళకి ఇస్తారన్నమాట అండి. అలాగా ఆడబిడ్డ నిధి పథకానికి ఎవరైనా ఇంట్లోని అర్హులున్న ఒక్కరికి మాత్రమే ఇస్తారన్నమాట అండి. అది ఒకరు ఆల్రెడీ పొందుతూ ఉంటే ఏదైనా పెన్షన్స్ అది ఇంకొకరికి ఇస్తారన్నమాట అండి. అలాగే దీన్ని ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, ఇది ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుందండి. అయితే సచివాలయంలోని కానీ లేదా Meeseva సెంటర్స్లో కానీ అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. మరి దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అంటే ఏమీ లేదండి. రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డులో పేరు ఉండాలి, రేషన్ కార్డులో ఈకేవైసీ అయి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ రేషన్లో డేట్ ఆఫ్ బర్త్ ఒకేలా ఉండాలి, ఇంకా ఆధార్ కార్డ్కి ఎన్పిసిఐ అయి ఉండాలి, ఆధార్ కార్డ్కి ఈకేవైసీ కూడా అయి ఉండాలన్నమాట అండి. ఇంకా Aadhaar card, ration card. Next ఏంటంటే మీకు క్యాస్ట్ ఇన్కమ్ తప్పకుండా ఉండాలండి. గత ప్రభుత్వంలో తీసుకున్న ఉంటే కనుక మళ్ళీ అప్లై చేసుకొని కొత్తవి రెడీ చేసి పెట్టుకోండి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ కానీ అప్లై చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి వెంట వెంటనే సర్టిఫికేట్లు కూడా వచ్చేస్తున్నాయి, రీఇష్యూ. ఇంకా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఎందుకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి అంటే కనుక కంపల్సరీ ఎవరికైతే ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతున్నారో వాళ్ళ పేరున అకౌంట్ అయితే ఉండాలన్నమాట అండి. ఎందుకంటే ఇది డైరెక్ట్గా 1500 రూపాయలు మీ అకౌంట్కి నేరుగా పడిపోతాయి కనుక నెల నెలన. సో బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అయి ఉండాలన్నమాట అండి. ఈ పథకానికే కదండి, ఏ పథకానికైనా సరే, అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ పథకానికి మీరు అర్హులు అవ్వాలన్నా సరే ఇప్పుడైతే కనుక కంపల్సరీ ఎన్పిసిఐ అయి ఉండాలి. ఎన్పిసిఐ అవ్వకపోతే కనుక ఏ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీకు చేతి వరకు రావుమాట అండి. సో అందుకే నేను ఎన్నిసార్లు చెప్తున్నాను అనమాట. అలాగే మీరు ఎక్కడ ఉన్నారో వెరిఫికేషన్ కోసం మీ కరెంటు బిల్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట అండి. ఆధార్ హిస్టరీ, మరి ఈ ఆధార్ హిస్టరీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు చేయించుకున్నప్పటి నుంచి ఎప్పటి వరకు కూడా ఎవరైనా సరే ఏమేం మార్పులు చేర్పులు చేసుకున్నారు, డేట్ ఆఫ్ బర్త్ మార్చారా, నేమ్ మార్చారా, అడ్రస్ మార్చారా, ఇవన్నీ తెలియాలంటే ఆధార్ హిస్టరీ ఉండాలన్నమాట. సో ఇవన్నీ రెడీ చేసుకొని డేట్ రాగానే ఇలా వెళ్ళి అలా అప్లై చేసేసుకోవచ్చు అన్నమాట అండి. మరి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అయితే కనుక గత ప్రభుత్వంలో ఇచ్చినవి ఇప్పుడు మళ్ళీ యూజ్ చేయొచ్చా అంటే గత ప్రభుత్వం వాడొచ్చా అంటే తీసుకోకపోవచ్చు అండి. అందుకే మీరు మళ్ళీ కొత్తగా పెట్టుకోండి, రెడీగా ఉండండి ఇవన్నీ కూడా. ఇంకా పెళ్లి కాకుండా ఉండి తల్లిదండ్రుల దగ్గర ఉండిపోయిన ఆడపిల్లలకి ఇస్తారా అంటే కనుక తల్లిదండ్రుల దగ్గర ఉండిపోయిన ఆడపిల్లలకి ఎలిజిబుల్ ఉంటే, అంటే తల్లి వేరే పథకానికి ఎలిజిబుల్ ఉండి ఆ ఇంట్లోని పెళ్లి కాకుండా ఆడపిల్ల ఉంటే కనుక ఆ అమ్మాయికి ఇది ఇస్తారన్నమాట అండి. ఈ పథకం ఎలిజిబుల్ ఉంటుందన్నమాట. అసలు అయితే ఈ పథకానికి ఒకేసారి బ్యాంకులో వేసేయడానికి అంటే సంవత్సరానికి ఒకేసారి వేసేయడానికి కూడా సన్నాహాలు జరుగుతున్నాయన్నమాట అండి. అంటే నెల నెల వేసే కన్నా ఒకేసారి వేస్తారో మరి నెల ఫస్ట్ అయితే కనుక నెల నెల వేస్తారండి, ఆ తర్వాత ఒకేసారి వేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో మరి ఇది మాట అండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం యొక్క విధి విధానాలు త్వరలోనే మనకి ఈ మంత్ అంటే నవంబర్ ఎండింగ్లో కానీ లేకపోతే డిసెంబర్ ఫస్ట్ వీక్లో కానీ వస్తుందన్నమాట. సో అందరూ రెడీగా ఉండండి. నెల నెల అర్హత ఉన్న ఆడపిల్లలందరికీ కూడా 1500 రూపాయలు మన కూటమి ప్రభుత్వం నేరుగా వాళ్ళ అకౌంట్స్లోకి వేయబోతుందన్నమాట.
మరి ఇది చాలా శుభవార్తే కదండి. ఇప్పటివరకు ఎలాంటిది విషయం దీని గురించి రాలేదు. బట్ ఇప్పుడైతే మనకి బడ్జెట్ని అయితే కేటాయించారు కనుక ఇది ఇంకా త్వరలో స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. ఆడపిల్లలందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకుంటున్నాను.